Hi friends, welcome to mydreamsworld. Sanjay పైన ఉన్న కోపంని తీర్చుకోవడానికి హరి చేసిన పనికి సంయుకి కోపం వచ్చి ఇన్ఛార్జ్కి కాల్ చేస్తుంది. నేనే సంయుని. మేడం, మీరు దాన్ని ఎలా మారుస్తారో నాకు తెలీదు, క్విక్గా చేయండి, లేట్ చేయకండి. ఓకే మేడం అంటూ కాల్ కట్ చేసి క్యార్వెన్ దగ్గరికి వెళ్ళాడు. ఇన్ఛార్జ్ వెంకట్ క్యార్వెన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ మధ్యాహ్నం 2 గంటలకు షూటింగ్కి బ్రేక్ ఇవ్వటంతో సంజయ్ తన క్యార్విన్లోకి వచ్చి భోజనం చేస్తుంటాడు. లోపలికి వెళ్ళడానికి ఏదైనా రీజన్ కావాలి కదా అని ఆలోచిస్తూ బయటే ఉండిపోతాడు. అంతలో నైనా అక్కడికి వచ్చి బయట దిక్కులు చూస్తూ ఉన్న వెంకట్ని చూసి, ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు, మా సార్ దగ్గర ఆటోగ్రాఫ్ కావాలా? మంచి ఐడియా అని అనుకుంటూ, అవును మేడం, కాస్త తీసిస్తారా? మీలాగా దారిన పోయే వాళ్ళకి మా సార్ ఆటోగ్రాఫ్ ఇవ్వరు అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఓహో, దీని వేషాలు పాడుగాను, అదే వచ్చింది, అదే అడిగింది, అదే కుదరదు అని వెళ్ళిపోయింది. దీన్ని పెళ్లి చేసుకునేవాడు ఎవడో కానీ నష్టజాతకుడై ఉంటాడు. ఓరి భగవంతుడా, ఇప్పుడు ఏం చేసేది నేను? సరే, ఈ ఐడియానే ఫాలో అయితే సరిపోతుంది అని అనుకుంటూ లోపలికి వెళ్ళడానికి 2 స్టెప్స్ ఎక్కి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటాడు. అప్పుడే హ్యాండ్ వాష్ చేసుకుంటున్న సంజయ్ అటువైపు చూసి, ఏంటి, ఎవరు నువ్వు? అంతలో నైనా, సార్ మీ ఆటోగ్రాఫ్ కోసం బయటే వెయిట్ చేస్తున్నాడు ఇంతసేపు. నేనే మా సార్ అలా ఎవరికంటే వాళ్ళకి ఆటోగ్రాఫ్ ఇవ్వరు అని చెప్పేసి వచ్చా, చూడండి అప్పుడు కూడా ఎంత ధైర్యం ఉంటే లోపలికి వచ్చాడు. ఓ, నేను ఇవ్వను అని నువ్వు చెప్పావా? అవును సార్, మీ ఆటోగ్రాఫ్ తీసుకోవాలంటే వాళ్ళకి కూడా ఒక స్టేటస్ ఉండాలి కదా సార్. ఇలానే అందరికీ చెప్పి నన్ను నెగిటివ్ చేస్తున్నావా నువ్వు? Get out from here. అలా చెప్పండి సార్, వచ్చినప్పటి నుంచి చాలా ఓవర్ చేస్తుంది. హే మిస్టర్, నువ్వెవరు నన్ను చెప్పమనడానికి? Get out. ఈయనకేమన్నా మెంటల్నా? హరి ఈయనకిచ్చిన డోస్ కరెక్ట్గా ఉంటుంది, కానీ మేడం అలా చేయకూడదని చెప్పారు, ఇప్పుడు ఏం చేసేది? సార్ సార్ ప్లీజ్ సార్ అంటూ ముందరకు వచ్చినట్టు వచ్చి తను మిక్స్ చేసిన ఎలర్జీ క్రీమ్ని కిందకు తోసేశాడు. అది చూసి చాలా సీరియస్ అయ్యాడు Sanjay. You idiot, get out అంటూ గట్టిగా అరిచాడు. వెంకట్ సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఎలాగో కింద పడిపోయింది, సో యూజ్ చేయడులే అనుకుని హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు. వెంకట్ వెనకాలే సైలెంట్గా వెళ్ళింది నైనా. ఏయ్ ఆగు. సార్ మీరేగా వెళ్ళమన్నారు.
ఇదెవరు క్లీన్ చేసేది? మీ బాబు చేస్తాడా? సార్ ఎవరినైనా పంపిస్తాను. ఓ, నువ్వు పంపించే వరకు నేను దీన్ని చూస్తూ కూర్చోనా? ఏ, నువ్వు క్లీన్ చేయకూడదా? సరే సార్ అంటూ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయాక స్వాతికి కాల్ చేశాడు. స్వాతి లంచ్ చేస్తూ స్క్రీన్ మీద సంజయ్ నేమ్ చూసి లిఫ్ట్ చేసింది. చెప్పండి సార్ గారు, మీకు ఈ టైంకి మేమెందుకు గుర్తుకు వచ్చాము? మీకెలాగో నేను గుర్తురాను, నేను ఫోన్ చేస్తే మాత్రం ఇలా మోస్తారు. ఏంటో మీ ఆడవాళ్ళంతా ఇంతేనా? ఓయ్ ఏంటి సార్ నా దగ్గరే చూపిస్తున్నారు? నన్ను ఏమైనా అను, అంతేకాని అందరి ఆడవాళ్ళని అన్నావంటే ఊరుకోను. ఏం చేస్తావేంటి? మీ ఇంటి ముందుకొచ్చి ధర్నా చేస్తాను, జాగ్రత్త. ధర్నా అంటే గుర్తుకొచ్చింది, మీ జిగిరి దోస్త్ ఎక్కడా? అబ్బచ్చా, ధర్నా అంటేనే గుర్తుకు వచ్చిందా? లేదంటే గుర్తుకు రాదేమో మరి. నువ్వు అకౌంట్స్ తీసుకునే దానికన్నా లా తీసుకునింటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యున్ను. అవునా? అప్పుడే సజెషన్ ఇచ్చేది, ఇప్పుడు ఇచ్చి లాభం లేదు. నీ దగ్గర మాట్లాడి గెలవలేను, కానీ మీ వర్క్ కంప్లీట్ అయిందా? నా వర్క్ ఎప్పటికీ కంప్లీట్ అవ్వదులే. అయ్యో, నీ వర్క్ అంటే అది అదే నీ జిగిరి దోస్తుది అప్లికేషన్ ఓకే అయిందా అని. అది ట్రై చేస్తే కాని పని అంటూ ఏదైనా ఉంటుందా చెప్పు? అవునులే, అందుకే పోతే పోనీ అని ఫైల్ ఇచ్చేశా. వెనకటికి నీలాంటి వాడే తన కోడి కూయకపోతే ఎవరు మేలుకోరు అనుకుని కోడి దాచాడట, తెలుసా నీకు? అంటే ఏంటి దాని అర్థం? ఆ ఫైల్ నేను ఇవ్వకపోయింటే? నువ్వు తన ఫైల్ కొట్టేసి తనని సారీ చెప్పమని చెప్పి ఆ ఫైల్ ఇచ్చావు, ఊరికే ఏమీ ఇవ్వలేదే. హో, మొత్తం చెప్పిందా? చెప్పలేదు. నీకు చెప్పకపోతే తన జాన్ జిగిరి దోస్తుకి చెప్పి ఉంటుంది. చెప్తే చెప్పని, కానీ నువ్వెందుకు తన దారికి అడ్డు వస్తావు? తనని ఏడిపిస్తున్నావు? ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నారో అలానే ఉండొచ్చు కదా. నేనేం కావాలని చేయలేదు. మొన్న ఆమె గొప్ప అనిపించుకోవటానికి నన్ను వెధవని చేసింది, తన మనుషులతో కొట్టించింది, అందుకే అలా చేశాను. ఆపురా చాలు, కానీ నిన్ను రౌడీలను పెట్టి ఎందుకు కొట్టిస్తుంది? వాళ్ళు ఆమె స్టాఫ్, తనని ఏమైనా అంటే ఊరుకోను. ఆహా, వాడు ఎవడో హరి అంట, పేరుకు తగ్గట్టే ఉన్నాడు. అవునరా, హర్షిత్ తన పియ్యే. మన సంయు అంటే పిచ్చ అభిమానం, తనకే కాదు తన ఫ్యామిలీ మొత్తానికి. ఎందుకో అంత పిచ్చి అభిమానం. ఏం చేసిందేమి ఆ పొట్టిది? Sanjay, this is too much. అవన్నీ నీకెందుకు? నాకెందుకో నీకు తెలియదా? సర్లే, నాకు పని ఉంది, మళ్ళీ కాల్ చేస్తా అని కట్ చేసేసింది. ఆ రోజు సాయంత్రం దియా దర్శన్కి కాల్ చేసింది. చెప్పు బంగారం, ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తావా అని చూస్తున్నా. ఎందుకు ఎదురు చూడడం, నువ్వే చెయ్యొచ్చుగా. చెయ్యొచ్చు, మనం అరేంజ్ మ్యారేజ్లా మీ వాళ్ళ దగ్గర బిల్డప్ ఇచ్చి ఇప్పుడు కాల్ చేస్తే దొరికిపోము, అందుకే.
సరే కానీ నీ దగ్గర అర్జెంటుగా మాట్లాడాలి, ఎక్కడైనా కలుస్తావా? బంగారం, నువ్వు అడగడము నేను కాదనడమునా? ఇదిగో వచ్చేస్తున్నా, చెప్పు ఎక్కడికి రమ్మంటావు? మనం ఎప్పుడు కలిసే కాఫీ షాప్? ఓకే, 5 మినిట్స్లో ఉంటాను. కాసేపటికి ఇద్దరు అక్కడ కలుసుకున్నారు. ఏంటి బంగారం, మన పెళ్ళి ఫిక్స్ అయ్యిందిగా, మరి సంతోషపడకుండా ఏదో టెన్షన్గా ఉన్నావు? మన విషయం మా అన్నయ్య వాళ్ళ మేడం ఉంది కదా, ఆమెకి తెలుసు. దర్శన్ కూల్గా, ఆమెకు తెలుసు అని నాకు తెలుసు, నువ్వే చెప్పావా? అసలే మా అన్నయ్యని కీ ఇచ్చి ఆడిస్తుంది, ఆమె ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తాడు. అలాంటిది మన విషయం ఎందుకు చెప్పావు? ఇంకా ఆపు దియ్యా, ఎవరి గురించి నువ్వు మాట్లాడేది? సంయుక్త మేడం గురించేనా? నీకు ఒక విషయం చెప్పాలి. నేను మన ప్రేమ విషయం చెబితే మా పేరెంట్స్ ఎగిరి గంతేసి ఒప్పుకున్నారనుకున్నావా? అదే కదా జరిగింది. కానే కాదు, సంయుక్త గారు మా ఇంటికి వచ్చి మా పేరెంట్స్ని ఒప్పించారు. అది కూడా 50 లక్షల రూపాయలు కట్నం, కారు, ఇంకా గ్రాండ్గా పెళ్లి చేస్తానని చెప్పారు. దియా కోపంగా, ఇవన్నీ తీసుకుంటున్నారా? నాకు పైసా కట్నం వద్దు, నువ్వు చాలు అన్నావు, మరి ఇప్పుడేంటి ఇదంతా? అయ్యో, ఫస్ట్ చెప్పేది పూర్తిగా విను. ఆ కట్నం అడిగింది నేను కాదు, మా అమ్మ నాన్న. వాళ్ళు అడుగుతుంటే నువ్వు చూస్తూ కూర్చున్నావా? అబ్బా, నేను చెప్పేది పూర్తిగా విను, నీకే తెలుస్తుంది. 2 రోజుల ముందు సంయు దర్శన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నాడు దర్శన్. అక్కడ తనని చూసేసరికి దర్శన్ ఆశ్చర్యంగా, మీరు ఇక్కడ? దర్శన్, మీ పేరెంట్స్ని పిలువు అన్నది సంయు సీరియస్గా. దర్శన్ వెళ్ళి తన పేరెంట్స్ని పిలుచుకువస్తాడు. నమస్కారం అంకుల్, ఆంటీ. నమస్కారం, మీరు సంయుక్త కదా? సంయుక్త ఫేమస్ డ్యాన్స్ మాస్టర్. అవునంకుల్, నేనే. ఆయన వాళ్ళ ఆవిడతో, నేను చెప్పాను చూడు, యూత్ ఐకాన్ సంయుక్త ఈ అమ్మాయే, కూర్చోమా అని ఆమె నవ్వుతూ, నీ గురించి నేను చాలా విన్నాను, చిన్న వయసులోనే ఎంతో సాధించావు, you are really great. Sita, coffee తీసుకురా. Thanks aunty, కానీ నాకు వద్దు, నేను సూటిగా విషయానికి వస్తా. మీ అబ్బాయి దర్శన్ మా పిఏ వాళ్ళ చెల్లి దియా ప్రేమించుకుంటున్నారు, అందుకే వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను. ఆయన ఆశ్చర్యంగా, మరి ఆ అమ్మాయి పేరెంట్స్ కానీ బ్రదర్ కానీ రాలేదే? వాళ్ళకి ఇంకా వీళ్ళ ప్రేమ విషయం తెలియదు, నాకు మాత్రమే తెలుసు. అయినా పెళ్ళి అంటే నీలాంటి పెళ్ళి కాని ఆడపిల్ల రావటం కాదు, ఆ అమ్మాయి ఫ్యామిలీని పిలవాలి కదమ్మా. అసలు వాళ్ళ స్టేటస్ ఏంటి, మాతో సరితూగగలరా అని ప్రశ్నించారు వర్మగారు. దర్శన్, నీకు దియా ఫ్యామిలీ స్టేటస్ తెలుసా? తెలీదు. మరి అలాంటప్పుడు తనను ఎలా ప్రేమించావు?
వాళ్ళు మీ స్టేటస్ కాదు కదా. దర్శన్ సైలెంట్గా తలదించుకున్నాడు. చూడమ్మా, నాకంతా అర్థమైంది. వాళ్ళకి మాతో సరితూగేంత సీన్ లేదు కాబట్టి ఈ పెళ్లి జరగదు. ఎందుకు జరగదు? మీ స్టేటస్కి వాళ్ళు సరితూగితే ఈ పెళ్లి జరుగుతుంది కదా. అదేలా? మీ అబ్బాయికి మీరు చూసి చేస్తే డౌరీ ఎంత వస్తుంది? 50 లక్షలు, ఇంకా ఘనంగా లాంఛనాలు అన్నాడాయన సంబరంగా. అయితే అవి నేనిస్తాను అని భాషా అని పిలిచింది. భాష ఒక చిన్న సూట్ కేసు తీసుకుని వచ్చి ఓపెన్ చేసి సంయుకి ఇచ్చి పక్కన నిలబడ్డాడు. వర్మగారు, ఇవి 20 లక్షలు, మిగతావి పెళ్లిలో ఇస్తాను. అంతేకాదు దర్శన్ కోసం కార్ బుక్ చేశాను అని చెప్తుంటే ఆయన మొహం వెలిగిపోయింది. ఆయన ఏమాత్రం మొహమాటం లేకుండా సూట్ కేసు తీసుకోబోయాడు. దర్శన్ కోపంగా ఆగండి డాడీ అని అరిచాడు. ఎందుకురా అలా అరుస్తున్నావు? చూడండి సంయుక్త గారు, మీరు అడిగారు, దియా వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్ చూసి నేను తనని ప్రేమించలేదు. నాకు ఏ కట్న కానుకలు అవసరం లేదు. నేను ప్రస్తుతం మా నాన్నగారి కన్స్ట్రక్షన్లో వర్క్ చేస్తున్నాను. ఎంబీఏ చేశాను. సో బయట నాకు జాబ్ వస్తుంది. మా నాన్న ఒప్పుకున్నా లేకపోయినా నేను దియాని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటా. అంతలో వాళ్ళ నాన్న కోపంగా, అంత దూరం వెళ్తావా? నీకెంత ధైర్యంరా? కానీ పెంచిన మాకన్నా ఆ పిల్ల ఎక్కువ నీకు? సంయు వాళ్ళని ఆగమని సైగ చేసి, ఓహో, మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు అంతే కదా? అవును, మరి ఏం చేయమంటారు? నువ్వు ఒక్కడివే కదా మీ పేరెంట్స్కి. నువ్వు నీ దారి వెళ్ళిపోతే వీళ్ళని ఎవరు చూస్తారు? నీ పెళ్లి గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్న మీ పేరెంట్స్ ఏమవుతారు? మరి వీళ్ళు ఒప్పుకోకపోతే నేనేం చేయాలి? వీళ్ళు చెప్పేది ఒప్పుకోవాలా అన్నాడు కోపంగా. నేను వచ్చిందే వాళ్ళని ఒప్పించడానికి, నువ్వు ఇంకేం మాట్లాడకు. భాష, నువ్వు ఒక నిమిషం బయట ఉండి వస్తాను. Okay madam. మీకు ఇంకో విషయం చెప్పాలి. మీ అబ్బాయి ఆ అమ్మాయి తొందరపడ్డారు. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్. ఆ మాట విని వాళ్ళు షాక్తో కూర్చున్నారు. మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పలేదు, మీకు ఆ విషయం తెలియాలి, అందుకే నేను వచ్చాను. హరి, ఇప్పుడు వచ్చిన నా డ్రైవర్ భాష నా ఫ్యామిలీలో మెంబర్స్. సో మీరు ఇంకేం ఆలోచించకుండా ఈ పెళ్ళికి ఒప్పుకోండి. మీరు ఏమడిగితే అది ఇస్తాను. వర్మ గారు లేచి, నువ్వు తలుచుకుంటే ఆ అమ్మాయిని తెచ్చి ఆధారాలతో మమ్మల్ని ఒప్పించవచ్చు. అలా కాకుండా వచ్చి సౌమ్యంగా డీల్ చేస్తున్నావు. So great of you. మాకేం కట్న కానుకలు వద్దు, మేమే ఏదో విధంగా వాళ్ళని అప్రోచ్ అయ్యి పెళ్లి కుదుర్చుకుంటాము. సంయుక్త నవ్వుతూ, thanks uncle, కానీ మీరు ఎంతో కొంత కట్నం తీసుకోవాలి. దర్శన్ వాళ్ళ అమ్మగారు, మాకు ఆల్రెడీ మా కట్నం వారసుడి రూపంలో వస్తుంది లేమ్మా. సరే అండి, పెళ్ళి మాత్రం మేమే గ్రాండ్గా చేస్తాం. మీరు మాత్రం ఇవేమీ దియా ఫ్యామిలీకి తెలియనీయకండి. వాళ్ళు సరే అనటంతో సంయుక్త అక్కడి నుంచి బయలుదేరింది. దర్శన్ చెప్పటం ఆపి దియాని చూశాడు. తను ఏడవటం చూసి, హే, ఎందుకు ఏడుస్తున్నావు?
నా కోసం ఇంత చేశారా సంయుక్త మేడం? నేను ఎన్ని మాటలన్నానో. మా అన్నయ్యని కీ ఇచ్చి ఆడిస్తుందని అన్నాను. అర్జెంటుగా తనని కలవాలి అని దర్శన్ని బైక్ తీయమన్నది. బైక్ ఎక్కగానే దియా, అవును దర్శన్, నేను ప్రెగ్నెంట్ అని మన ఇద్దరికీ తెలుసు, మరి ఆమెకెలా తెలుసు? అదే అర్థం కాలేదు. మోర్ ఓవర్ నాకు షాక్ ఆమె ఆ విషయం చెప్పేసరికి. సరే ముందు నేను మేడంకి thanks చెప్పాలి, తొందరగా పదా. నువ్వు ఫస్ట్ ఎక్కడ ఉన్నారో కనుక్కో దియా. ఇప్పుడు 6:30 అయింది కాబట్టి ఇంకా తన హెడ్ ఆఫీస్లో ఉంటారు అనటంతో బండి స్పీడ్ పెంచాడు. ఇక్కడ మన సంజయ్ షూటింగ్ ముగించుకుని ఇంటికి వచ్చాడు. తను వచ్చేసరికి అక్షయ ఏదో వర్క్ చేసుకుంటూ కనబడింది. సంజయ్ రావడం చూసి పైకి లేచి నిలబడింది. సంజయ్ కూడా అక్కడే కూర్చుని రిలాక్స్ అవుతూ, ఏంటి ఇల్లు సైలెంట్గా ఉంది, మీ అమ్మ నాన్న లేరా? తను నీకు అమ్మే అన్నయ్యా. అవునా, నాకు ఎప్పుడూ అలా అనిపించడం లేదు. ఎందుకంటావు? నీకు మనసు లేదు కాబట్టి. ఆహా, నీకు మీ అమ్మకి ఉన్నాయా అన్నాడు వెటకారంగా. సరేలే, నువ్వు ఏమైనా అనుకో, ఉండు నీకు సూపర్గా టీ పెట్టుకుని వస్తాను. సంజయ్ లేచి వెళ్ళిపోతుంటే తన చేయి లాగి కూర్చోపెట్టి, ఎక్కడికన్నయ్యా? నీకెన్నిసార్లు చెప్పాను నన్ను అలా పిలవద్దని. ఇంకా నాకు నీతో టైం స్పెండ్ చేయడం కూడా నచ్చదని తెలుసు కదా. తెలుసులే అన్నయ్యా, నన్ను చూస్తే నీకు భయం అని. నిన్ను చూస్తే నాకు భయంనా? ఏంటి మీ డాడీ అలా చెప్పాడా? కాదు, నాకే తెలుస్తుంది. అదెలా? ఎక్కడ నేను పెట్టిన టీ తాగితే మీ మనసు కరిగిపోతుందో అని మీ భయం కదా. అంత లేదు, ఒక రోజుకి నాకు సర్వీస్ చేసేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు, అందరికీ డబ్బు ఇచ్చేస్తాను. కానీ మీరు నాకు ఏ పని చేయకపోయినా ఓసీలోనే కూర్చుని తింటున్నారుగా. ఇందులో నువ్వు పెట్టించే టీ తాగితే నా మనసు కరిగిపోతుందా? అబ్బో, నాపైన చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నట్టున్నావు. ఆ మాటలకి తనకు ఏడుపు వచ్చి ఏడ్చేస్తుంది. అది చూసిన సంజయ్ ఇక ఏమి చేయలేక సోఫాలోనే కూర్చుని టీ తీసుకురా అంటాడు. ఫస్ట్ టైం తనని అలా అడగటం. వస్తున్న కన్నీటిని తుడుచుకుని టీ తేవటానికి వెళ్ళింది. కాసేపటికి టీ స్నాక్స్ తెచ్చింది. సంజయ్కి కొంచెం తలనొప్పి అనిపించడంతో ఇక తప్పదన్నట్టు టీ తీసుకున్నాడు. అక్షయ టీవీ ఆన్ చేసింది. ఒక ఛానల్లో సంజయ్ది మ్యాచ్ వేస్తున్నారు. అదే ఉంచు అన్నాడు సంజయ్. సరే అంటూ తను టీ తీసుకుని సంజయ్ పక్కనే కూర్చుంది. అన్నయ్య, మా కాలేజీలో అమ్మాయిలంతా నీకు ఫ్యాన్స్. అవునా? ఓహో, తను అప్పుడే ఫీల్ అయ్యింది అని సైలెంట్గా ఉన్నట్టున్నాడు. లేకపోతే ఈ మాటకి ఏదైనా ఒకటి చెప్పుండేవాడు శాడిస్ట్ గాడు.
మధ్యలో యాడ్స్ రాగానే ఛానల్ మార్చేస్తుంది. ఒక హిందీ ఛానల్లో ఏదో డ్యాన్స్ ప్రోగ్రాం వస్తుంది. సంయునే జడ్జ్ దాంతోనూ. ఈమె తప్పితే దేశంలో డ్యాన్స్ మాస్టర్ ఎవరూ లేరా? ఎక్కడ చూసినా కనబడుతుంది. ఒకప్పుడు ఆ సంయుక్త డ్యాన్స్కి నువ్వే పెద్ద ఫ్యాన్, ఆ విషయం మర్చిపోయావా అన్నయ్య? అంతే, లోపల ఉన్న శాడిస్ట్ బయటకు వచ్చేశాడు. టీ తాగడం ఆపి, అందుకే నాకు మీరంటే ఇష్టం లేదు, నా ఇంట్లో ఉంటూ నా ఫుడ్ తింటూ నా కార్లలో తిరుగుతూ నన్నే అంటారు అని కప్పు విసిరేసి తన ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. తను వెళ్తున్న వైపే చూస్తూ, నీ తప్పు చెప్తే ఎందుకన్నయ్యా అంత కోపం, ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో. ఇక్కడ దియా దర్శన్లకి సంయు బిజీగా ఉండటంతో దొరకలేదు. దియా, రేపటికి కలుద్దాం తనని, ఇప్పటికీ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, ఏమంటావు? సరేలే, ఇంకేం చేసేది. దర్శన్ దియాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళి ఎవరికో కాల్ చేశాడు. పెళ్లి చూపుల్లో సంయుని సీక్రెట్గా చూపించిన వారికి. హాయ్ దర్శన్, కలిసావా తనని? లేదురా, మీ డార్లింగ్ బిజీ అంట, దొరకలేదు. నేను గెస్ చేశా తను దొరకదని. ఇంతకీ ఏమంటోంది నీ గర్ల్ ఫ్రెండ్? ఏమనలేదు. అన్నట్లు నీకు తెలుసా, నెక్స్ట్ మంత్ మా మ్యారేజ్, కంగ్రాట్స్ రా, నువ్వు తప్పకుండా రావాలి. ట్రై చేస్తాను. అలా అంటే కుదరదు, నా పిచ్చి కాకపోతే నీ డార్లింగ్ ఆధ్వర్యంలో పెళ్ళి అంటే రాక ఏం చేస్తావులే. వచ్చి నీ లవ్ గురించి తనకు చెప్పు, పెళ్ళికి ఒప్పించు. అది అంత ఈజీ కాదు, కానీ నేను మళ్ళీ కాల్ చేస్తా, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. మరుసటి రోజు సంజయ్ రెడీ అయ్యి కిందకి వచ్చాడు. ఈ పాటికి నైనా రావాలే అనుకుంటూ గబగబా బ్రేక్ఫాస్ట్ కానించాడు. నైనా నుంచి ఫోన్ రాగానే లిఫ్ట్ చేశాడు. సార్, నాకు ఫేస్లో ఏదో అలర్జీ అయ్యింది, ఇవాళ రాను సార్. ఏమైంది? ఏమో సార్, నిన్న ఈవినింగ్ మీరిచ్చిన క్రీమ్ స్మెల్ బాగుంది అని యూజ్ చేశా, అప్పటి నుంచి. సంజయ్ నవ్వుకుంటూ, అది కింద పడిపోయింది, బయట పడేయమంటే నువ్వు యూజ్ చేసావా? కింద పడింది బయట పడేశాను సార్, డబ్బాలో ఇంకా హాఫ్ డబ్బా అలానే ఉన్నది, వేస్ట్ అయిపోతుంది అని ఫేస్కి రాసుకున్నావా? అవును సార్. నా దగ్గర పనిచేస్తూ ఎందుకంత కకృతి పడతావు? అయ్యో అయ్యో, సరే రెస్ట్ తీసుకో, టేక్ కేర్ అంటూ ఫోన్ పెట్టేశాడు. షూటింగ్కి వెళ్ళే దారిలో ఆలోచిస్తుంటే తనకు ఏదో డౌట్ వచ్చింది. మార్నింగ్ నేను అదే క్రీమ్ రాసుకుని లొకేషన్కి వెళ్ళాను, కానీ నాకేమీ అవ్వలేదు. తరువాత లంచ్ చేసే టైంకి క్రీమ్ కింద పడిపోయింది. అంటే అది పడకుండా ఉంటే నేను యూజ్ చేసి ఈరోజు నైనా ప్లేస్లో నేనుండాలి. ఈ విషయాన్ని ఇలా వదిలేయకూడదు. వెంటనే మళ్ళీ నైనాకి కాల్ చేసి ఆ క్రీమ్ డబ్బాని తను పంపించిన మనిషి దగ్గర ఇవ్వమన్నాడు. ఆ క్రీమ్ని టెస్ట్కి పంపించాడు. అయ్యో, ఇప్పుడు సంయు పైన కోపంగా ఉన్నాడు. ఈ రిపోర్ట్స్లో హరి ఆ క్రీమ్లో అలర్జీ క్రీమ్ మిక్స్ చేసిన విషయం తెలిసిపోతే ఇంకా ఎంత రాద్ధాంతం చేస్తాడో. తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.